Welcome to my channel healthy cooking passion. ఈరోజు ఒక పాయసం చేసి చూపిస్తున్నానండి, కొంచెం డిఫరెంట్గా. పెసరపప్పు సగ్గుబియ్యం సేమియాతో చేస్తున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టి ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. అందులోనే మనం పెసరపప్పు బాయిల్ చేసుకుంటాము. ఇప్పుడు ఫస్ట్ కుక్కర్లో నెయ్యి వేసేసుకొని ఒక 2-3 స్పూన్స్ ఫస్ట్ డ్రై నట్స్ వేయించి తీసుకోవాలి. బాదం కట్ చేసుకున్నాను, అలాగే కాజు కిస్మిస్ వేసాను. అది వేగేలోపు మనము పక్కన బాండీలో ఒక గిన్నె పెట్టేసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు డ్రై నట్స్ వేగాయి కదా, తీసి పక్కకు పెట్టేసుకొని అలాగే అందులోనే సేమియా వేసి వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మరిగాయి కదా, మరిగాక మనం గుప్పడు సగ్గుబియ్యం నానబెట్టుకున్నాయి మంచిగా వేసేసుకోవాలి. సేమియా కూడా గుప్పడు ఉంటుంది, అలాగే పెసరపప్పు కూడా గుప్పడు ఉంటుంది, ఒక పావు కప్ అంతలా. ఇప్పుడు మంచిగా పెసరపప్పు వేగాక మనం దానికి సరిపడా వాటర్ వేసి మంచిగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. వాటర్ వేస్తున్నాను చూడండి, వేసి ఉడకబెట్టేసుకోవాలి. బెల్లం మనము స్వీట్కి సరిపడా తీసుకోవాలి. నేను ఇప్పుడు ఒక బౌల్ నేను చూపించాను కదా, ఒక ప్లేట్లో అంతా 2 కప్స్ అంతా బెల్లం తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తింటే ఇంకా హాఫ్ కప్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను వేసింది కరెక్ట్గా సరిపోయింది, మరీ స్వీట్గా లేదు అలాగని చెప్పలేకుండా. ఇప్పుడు నేను సేమియా అవి కొలిచాను చూడు, ఆ బౌల్తో 2 కప్స్ ఉంటుంది ఇది బెల్లము. ఇప్పుడు మంచిగా సేమియా సగ్గుబియ్యం బాగా ఉడికాక ఇప్పుడు బెల్లం వేసి మంచిగా బెల్లం మొత్తం కరిగిపోయే వరకు ఉడకబెట్టుకోవాలి. బెల్లం బాగా కరిగిపోయాక మంచిగా పాకంలాగా అలా అయ్యాక మనం పెసరపప్పు వేసుకోవాలి. మంచిగా ఉడికిన పెసరపప్పు వేసుకొని అవి మొత్తం ఒకసారి కలిపేసి ఇంకొక 2-3 మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. బాగా బాయిల్డ్ అయిన తర్వాతనే మనం పాలు వేసుకోవాలి. అయితే పాలు విరుగుతాయి. కొంచెం వాటర్ వేసి కలిపి బాగా బాయిల్డ్ అయ్యాక ఇలాచీ పౌడర్ వేసేసుకొని మనం ఒక గ్లాస్ ఒక పావు లీటర్ అంతా పాలు తీసుకున్నాను. చిక్కగా మరగబెట్టుకోవాలి. బాగా మరిగాక పావు లీటర్ అంత పాలు ఉండాలి. నేను చేసిన క్వాంటిటీ కొంచెం కాబట్టి నేను అంత వేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే హాఫ్ లీటర్ వరకు వేసుకోవచ్చు పాలు. చాలా బాగుంటుందండి. మీరు పాలు వద్దనుకుంటే అలాగే కూడా చేసుకోవచ్చు. పాలు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వేయించిన డ్రై నట్స్ సగం వేసుకుందాం ఫస్ట్, తర్వాత లాస్ట్కి వేసుకుందాం మళ్ళీ మిగిలినవి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పాయసం. మీరు తప్పకుండా చేయండి. దేవుడికి ప్రసాదం లాగా శ్రావణ మాసంలో పెట్టడానికి బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.